ఈ ఉపదేశము నీ ప్రాణమును నిలబెట్టుద్ది. భోజనము మనిషి యొక్క దేహమును ఎలా నిలబెట్టుద్దో బలంగా దేవుని యొక్క ఉపదేశము వింటే నీ ప్రాణము నిలబడుద్ది, ప్రాణం పోదు. ప్రాణమునకు ఆహారము దేవుని వాక్యం, దేహమునకు ఆహారం భూమి మీద పుట్టిన ధాన్యం. ప్రియ దేవుని బిడ్డ, నీ దేహమునకు భూ సంబంధమైన ఆహారం ఎంత ముఖ్యమైనదో. ఒక్క రకమైన ఆహారం తింటావా? నీళ్లు త్రాగుతావు, పాలు త్రాగుతావు, మజ్జిగ త్రాగుతావు, పెరుగు తింటావు, స్వీటు తింటావు, హాటు తింటావు, పులుపు తింటావు, వగరు తింటావు, ఉప్పు తింటావు, కారము తింటావు, పండ్లు తింటావు, కాయలు తింటావు, రసాలు త్రాగుతావు, ఎన్నో. ఇవన్నీ నీకేం చేస్తాయనంటే నీ దేహమునకు బలాన్ని ఇస్తాయి, నీ దేహం బలపడుద్ది. అలాగే దేవుని వాక్యములు నానా విధములుగా అందుతాయి నీకు. నీ ఆరోగ్యమును గురించి, నీ పాపము విడిచిపెట్టే దాని గురించి, నీ హృదయం ఆత్మలో బలపడే దాని గురించి, నీ బ్రతుకు దేవునికి అర్పించే దాని గురించి ఇవన్నీ చెప్తూ అంటాడు, చెవి గలవాడు ఆత్మ చెప్పు సంగతులను వినుగాక. ఏమున్నవాడు? చెవులున్నవాడు. చెవులు లేనివి భూమి మీద ఒకే ఒక్కటి, అదే సర్పము. అది వినదు చెవితో. చెవితో వినని వాటిని గురించే ప్రభు ఒక మాట అన్నారు తన లేఖనాలలో, దేవుని యొక్క మాటల్లో, వాక్యంలో వ్రాయబడి ఉంటుంది. యోహాను కాలమందు సర్ప సంతానమా రాబోవు ఉగ్రత నుండి. వింటున్నారా? అంటే ఇక్కడ ఏమంటాడనంటే సర్ప సంతానమా అని అంటాడు. ఉగ్రత నుండి తప్పించుకునే విషయంలో సర్ప సంతానము అనే మాటకు అర్థం ఏమిటనంటే, సాతాను అయినటువంటి అపవాది సర్పముతో పోల్చబడి ఉండగా అది దేవుని మాట వినదు. అది ఎందుకు ఏర్పరచబడింది? అది నాశనమునకు ఏర్పరచబడింది సాతాను. కానీ దేవుడు ఏమంటున్నాడనంటే, చెవి గలవాడు ఆత్మ చెప్పు సంగతులను వినుగాక.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. గుంటూరులో జనవరి 19వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur. ఒంగోలులో జనవరి 20వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు.
వినుకొండలో జనవరి 21వ తేదీ మంగళవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
నెల్లూరులో జనవరి 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
హైదరాబాద్లో జనవరి 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. డోన్లో జనవరి 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
నంద్యాలలో జనవరి 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. పెద్ద డోర్నాలలో జనవరి 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
మాచెర్లలో జనవరి 25వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచెర్ల. ఏలూరులో జనవరి 26వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha conventions, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
తాడేపల్లిగూడెంలో జనవరి 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. అనంతపురంలో జనవరి 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Sri Padmavathi function hall, old Ramana Ramesh theatres, old town, Anantapuram. విశాఖపట్నంలో జనవరి 28వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో జనవరి 29వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
గుంతకల్లులో జనవరి 29వ తేదీ బుధవారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం కమ్మసేవా సంఘం, పరిటాల శ్రీరాములు కళ్యాణ మండపం, హనుమేష్ నగర్, గుంతకల్లు. ఆదోనిలో జనవరి 30వ తేదీ గురువారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, SKD colony, Adoni.
పాలకొల్లులో జనవరి 30వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
ఈయనకి 30 ఏళ్లుగా పాదాలలో వ్యాధి ఉన్నదట, దాంతో బాధపడుతూ ఉన్నారు. అయితే 4 ఏళ్ల క్రితం ఈయనకి షుగర్ కూడా అటాక్ అయింది. ఈ కారణంగా ఆ వ్యాధి ఆ పాదాలను తినుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి. పచ్చి గాయంతో గత నెలలో ఈయన ఇక్కడికి వచ్చారు. రసులు గారుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడికి వచ్చి దైవజనులకి నా బాధంతా చెప్పుకుని, అయ్యా నా కాలు ఇలా తినివేయబడతా ఉంది, దాని కొరకు ప్రార్థన చేయండి బాగయ్యేటట్టుగా నేను అన్నప్పుడు తైలం పోస్తున్న సమయంలో ఆ పాదం మీద కూడా కొంచెం తైలం పోశారు, నేను రాసుకున్నాను. ఆ తర్వాత అంజూర పండు ఇచ్చారు, అది విశ్వాసంతో తిన్నాను. ఆ యొక్క పచ్చి గాయం ఇప్పుడు ఎండిపోయింది, నాకు ఏ బాధ లేదండి అని చెప్పేసి సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నారు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా.